నమస్తే, నేను మీ సతీష్. ప్రత్యేక హోదా కోసం తెలుగుదేశంతో కూడా కలిసి పోరాడేందుకు మేము సిద్ధం అంటూ నిన్న పార్లమెంట్ వేదికగా వైసీపీ ఎంపీ Mithun Reddy చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినాయి. ఇదే క్రమంలో రాష్ట్రానికి తాజాగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే మాకెందుకు ఈ కేటాయింపులు జరిపారు అంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి అంశాన్పైన కూడా విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. అసలు నిజంగా నిన్న పార్లమెంట్లో వైసీపీ ఎంపీ Mithun Reddy మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లేదంటే ఆయన ప్రస్తావించినటువంటి అంశాలపైన ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుందనేది మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తామని అధికారంలోకి వచ్చి గడిచిన ఐదేళ్లు ఏ విధంగా వ్యవహరించారు మనం చూసాం. ఈ రోజున మళ్ళీ వైసీపీ మేము స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తున్నాం, మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలి, ప్రత్యేక హోదా కోసం తెలుగుదేశంతో కూడా కలిసి పోరాడతాం మేము అని చెప్పి అడగటం కానీ, బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి కేటాయింపబడితే మాకు ఎందుకు ఇచ్చారు ఈ డబ్బులు అని అడగడాన్ని ఎలా చూడాలి?
వాళ్ళకి వైసీపీ నాయకులకి, వాళ్ళ ముఖ్య నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారిగా ఓడిపోయిన తర్వాత కొంచెం చిత్త చాంచల్యం ఎక్కువైనట్టుగా కనపడుతున్నది. వాళ్ళు ఏం మాట్లాడతారో, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఒక్కొక్కడు పీకల్లోతు కుంభకోణాల్లో కూరుకుపోయి ఉన్నాడు. ఈ పెద్దిరెడ్డి Mithun Reddy అయితే మొత్తం తండ్రితో కలిసి ఆక్యుపై చేసిన వందలాది ఎకరాల అటవీ భూమికి సంబంధించిన ఆ ఆధారాలతో సహా దొరికినాయి మొత్తం ఆ పెద్ద కుంభకోణం. ఇవే కాకుండా ఇంకా చాలామంది వైసీపీ నాయకుల మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ పరిస్థితి ఊహించినట్టుగా లేడు. అంటే తను ఓడిపోతాను అనే విషయం అతను గ్రహించల. ఎందుకు గ్రహించలేదు అంటే యారగెన్స్, తీవ్రమైన అతనికి ఒక ఒక అహంకారం. ఈ అహంకారం తలకెక్కి, అంటే బాగా డబ్బు మదం చాలా ఉంది. ఆ డబ్బు మదంతో పాటు అధికార మదం కూడా చేరేసరికి కన్ను మిన్ను కానరాకుండా ప్రవర్తించారు. ఆ ప్రవర్తించిన వాళ్ళల్లో ప్రముఖుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత Mithun Reddy. ఈ Mithun Reddy వెళ్ళి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించటానికి అని చెప్పి అక్కడ ఐదు వందల రూపాయల నోట్లు కట్టలు కట్టలు తీసుకెళ్ళి పంచిపెట్టాడు. అంటే ఎంత డబ్బు మదం ఉంటే మనుషులకి, వీళ్ళకి వీళ్ళకి ఒక రాష్ట్రము, ఈ రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేయాలి, ఈ రాష్ట్రానికి కావాల్సిన స్వల్పకాలిక అవసరాలు ఏంటి, ఈ రాష్ట్రం దీర్ఘకాలిక అవసరాలు ఏంటి, దీర్ఘకాలిక ప్రణాళిక వేసుకోవటం, స్వల్పకాలిక ప్రయోజనాలని ప్రజలకు అందించటం అనే ఒక ఒక అసలు ఆ ప్రణాళిక అనేదే లేదు వీళ్ళకి. వీళ్ళకి ఎంతసేపటికి ఏంటంటే ఎర్రచందనం ఎట్లా స్మగ్లింగ్ చేయాలి, భూములు ఎట్లా ఆక్యుపై చేయాలి, ప్రాజెక్టుల పేరుతోటి ప్రజల్ని కాంపెన్సేషన్ ఇస్తారు కదా ప్రాజెక్టుకి భూసేకరణ చేస్తే, అట్లా ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి, ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎట్లా తీసుకురావాలి, మొత్తం ఇదే బ్యాచ్ మొత్తం అంతా కూడా ఒక ఒక అరాచకమైన వ్యవస్థల్ని తీసుకొచ్చి అరాచక పాలనని చూపించిన తర్వాత ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు స్థానాలు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ మట్టి బుర్రలకి అంతకు ముందర వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే అధికారంలోకి రాకముందు అన్ని అబద్ధాలు, మొత్తం అసలు సోషల్ మీడియా మొత్తం chandrababu naidu మీద అబద్ధాలు చెప్పుకుంటూ తిరిగారు. ఉదాహరణకి అటు అతిపెద్ద అబ అబద్ధం, అతి నీచమైన అబద్ధం ఏంటి అంటే తిరుమలలో పింక్ డైమండ్ వ్యవహారం. అటువంటి నీచమైన, అతి నీచమైన ఆరోపణలు చెయ్యటానికి కూడా వాళ్ళు వెనకాడలేదు. వెనకాడకుండా ఆ పింక్ డైమండ్ గురించి వాళ్ళు చెప్పటమే కాకుండా వెంకటరమణ దీక్షితులు అని అప్పట్లో ప్రధాన అర్చకుడు, ఆ ప్రధాన అర్చకుడిని chandrababu naidu తీసేశాడు. ఆ కక్షతోటి అతను చెప్పటం, అతనితోటి చెప్పించటం, ఈ మొత్తం అంతా తీసుకొచ్చి ఒక chandrababu naidu వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న పింక్ డైమండ్ తీసుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. అవి ఆ మతిలేని విజయసాయి రెడ్డి అయితే chandrababu naidu బెడ్రూమ్లో ఉంది ఇది అని చెప్పాడు. మరి ఇంత నీచులు ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పింక్ డైమండ్ గురించి ఏమన్నా దర్యాప్తు చేశారా? దర్యాప్తు చేయటం పక్క నుంచి అసలు పింక్ డైమండ్ అనేది లేదు అని చెప్పి వాళ్ళే చెప్పిన పరిస్థితి. అంటే ఎంత నీచానికైనా ఒడిగట్టే మనస్తత్వం ఉన్న నీచాతి నీచమైన మనుషులు వైసీపీలో మొత్తం, వైసీపీ పార్టీ మొత్తం అట్లాగే ఉన్నారు, కింద నుంచి పైదాకా అట్లాగే ఉన్నారు. ఒక ఈ ఈ Mithun Reddy విషయానికి వస్తే మొత్తం అసలు కన్ను మిన్ను కాని రాకుండా మొత్తం అధికారం, డబ్బు మదంతో ప్రవర్తించిన వ్యక్తి ఈ Mithun Reddy. ఎంత ఎంత మదం అంటే, అంటే ఈ పదాన్ని నేను పదే పదే ఉపయోగిస్తున్నానని ఏమనుకోమాకండి. ఎందుకంటే amaravati కి పదిహేను వేల కోట్లు ఇస్తామని చెబితే మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంతోషిస్తుంటే ఈ మదం ఎక్కిన ఈ కొవ్వు పట్టిన గాడిదలు మాత్రం అసలు పదిహేను వేల కోట్లు ఎట్లా ఇస్తావు అని ప్రవర్తి ప్రశ్నిస్తున్నారు. అంటే పదిహేను వేల కోట్లు ఎట్లా ఇస్తున్నావు? కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చాలా స్పష్టంగా చెప్పారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత వచ్చి మీడియాతో మాట్లాడుతూ, మేము వివిధ ఏజెన్సీల నుంచి మేము ఈ డబ్బులు డ్రా చేసి ఆంధ్రప్రదేశ్కి ఇస్తాము అని చెప్పారు. ఈ డబ్బులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరిగి చెల్లించాలా అని ఒక మీలాంటి రిపోర్టరు ఒక అతను అడిగాడు. దానికి ఆమె ఏం చెప్పిందంటే, అట చెల్లించే పరిస్థితి ఎక్కడుంది ఆ రాష్ట్రానికి, మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం దివాలా తీయించాడు, అనా పైసలతో సహా ఖర్చు పెట్టించేశాడు, ఆ రాష్ట్రం దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, పది సంవత్సరాలు అయింది. అప్పట్లో chandrababu naidu సగం కట్టిన amaravati ని మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసేసాడు, పునాదులు కూడా నీళ్లల్లో ముంచి పెట్టాడు. ఆ రాష్ట్రం అసలు అన్యాయాల్లో మునిగిపోయి ఉన్నది కాబట్టి ఆ రాష్ట్రం ఏం కడుతుంది, మేమే కట్టుకుంటాము అని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ధన మదాంధులకి ఇంగ్లీష్ భాష రాదు కాబట్టి పాపం ఆమె తెలుగులో చెప్పారు. అంటే tenth first class student Jaganmohan రెడ్డికి, ఈ Mithun Reddy కి, వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ముఖ్య సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డికి, ఈ విశాఖపట్నంలో భూముల కుంభకోణం చేసిన విజయసాయి రెడ్డికి, దాన్ని కంటిన్యూ చేసిన వైవి సుబ్బారెడ్డికి, వీళ్ళందరికీ అర్థం కావటానికి నిర్మలా సీతారామన్ తెలుగులో, స్వచ్ఛమైన తెలుగులో ఆమె చెప్పిన మాటలు ఇవి. మేమే కట్టుకుంటాం, కేంద్రమే భరిస్తుంది వాటిని అని చెబితే దాన్ని ఒక అంటే నిరక్షరాస్యుల్ని మనం అవమానించకూడదు, ఎందుకంటే నిరక్షరాస్యులు అక్షరాలు రాకపోయినా కానీ వాళ్ళకి ఇంగిత జ్ఞానం అని ఉంటుంది. వీళ్ళకి ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఇంగిత జ్ఞానం కూడా లేకుండా బురద చల్లటం. మీకు గుర్తుండే ఉంటుంది సతీష్ గారు, అంతకు ముందర సింగపూర్ కన్సార్షియం వాళ్ళు వచ్చినప్పుడు amaravati కి రూపకల్పన చేసే క్రమంలో ఈ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో అందరికీ లెటర్లు రాశాడు. మీరు ఇక్కడికి రామాకండి, మీరు పెట్టుబడులు పెట్టమాకండి అని చెప్పి లెటర్లు రాశాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి amaravati ని కమ్మరావతి అని ప్రచారం చేసి దాన్ని ఎట్లా చంపాలా అని ప్లాన్ చేశాడు. ప్లాన్ చేయటమే కాకుండా దానికి అంటే దీన్ని మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దీని సంగతి తేలుద్దాం అని మనసులో అనుకొని, అంటే ఎంత నీచమైన ఆలోచన, ప్రజా రాజధాని అంతమంది రైతులు వచ్చి ముందరకు వచ్చి ల్యాండ్ పూలింగ్. మళ్ళీ ఒకటి Mithun Reddy గురించి చెప్పాలంటే తొమ్మిది వందల ఎకరాలు అక్కడ ఆక్యుపై చేశాడు. ఆ రికార్డులు మదనపల్లిలో తగలబెట్టించాడు. ఇటువంటి స్వార్థపరుడైన మిథున్ రెడ్డికి amaravati లో తాతల తండ్రుల నుంచి వచ్చిన పొలాన్ని amaravati కి త్యాగం చేసిన రైతులకి ఎంత తేడా ఉందో మీరు ఆలోచించండి. అంటే అతనేమో ఫారెస్ట్ ల్యాండ్ దగ్గర నుంచి అన్ని మిగిలిన ప్రజల ల్యాండ్లు కొట్టేసేవాడు Mithun Reddy. ఇక్కడ amaravati రైతులేమో త్యాగం చేశారు, వాళ్ళ వాళ్ళ ఆస్తులు తాతల తండ్రుల నుంచి వచ్చిన పొలాన్ని త్యాగం చేశారు. మరి త్యాగం చేసిన వాళ్ళ వీళ్ళ త్యాగాన్ని, ఈ రైతులు amaravati రైతుల త్యాగాన్ని అపహాస్యం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి, Mithun Reddy అండ్ కంపెనీ. వీళ్ళు వచ్చి ఈ రోజున ఇప్పుడు amaravati రైతుల్ని పోలీసులు ఆ బూట్లు వేసుకొని కర్రకు బూట్లతోటి డొక్కల్లో తన్నిచ్చాడు, మహిళా రైతులని కూడా చూడకుండా. అటువంటి నీచులు ఈ రోజున ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఊపిరి పీల్చుకుంది. మనకి కేంద్రం సహాయం చేస్తున్నది, amaravati రాజధాని శరవేగంగా రూపుదిద్దుకుంటున్నది. ఈ ఈ శరవేగంగా రూపుదిద్దుకోవటమే కాకుండా రకరకాల పరిశ్రమలు వచ్చేస్తూ ఉన్నాయి. మొత్తం ఇంతకాలం అవినీతి అక్రమాలు చేసి మొత్తం ప్రజా సంపదని దోచుకున్న ఈ దొంగల ముఠాలన్నీ కూడా పట్టుబడుతూ ఉన్నాయి అని రాష్ట్ర ప్రజలందరూ సంతోషపడుతూ ఉంటే, ఈ మిథున్ రెడ్డికి, జగన్ రెడ్డికి వీళ్ళందరికీ కూడా కడుపు రగిలిపోతున్నది. ప్రజలు సంతోషంగా ఉండటం చూడలేరు వీళ్ళు. అసలు సంతోషంగా ఉంటారా ప్రజలు? హట్, ప్రజలు సంతోషంగా ఉండటం ఏంటి? అందరినీ వేధించాలి, లాకప్లో పడేసి కొట్టాలి, ఆ వీడియోలు మనం చూడాలి, చూసి ఆనందించాలి. ఇదివరకు మీకు ఇతిహాసాల్లో ఉంటుంది, ఋషులందరూ యాగం చేస్తూ ఉంటే పైనుంచి రాక్షసులు రక్తం మాంసం ఆ యాగకుండంలో పోస్తూ ఉంటారన్నమాట. పోస్తూ దాన్ని మొత్తం యాగాలు చెడగొడుతూ ఉంటారు. అటువంటి బ్యాచ్ ఇదంతా. ఈ బ్యాచ్ నుంచి కాపాడటానికి chandrababu naidu, pawan kalyan శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు అనుకున్నది సాధించాలి, ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలి అని మనలాంటి వాళ్ళు కొంచెం, అంటే మనకి ఈ మదం లేదు కదా, మనం సాధారణ ప్రజలం కాబట్టి మనం అదే కోరుకుందాం, అదే జరుగుతుంది, మనం ఆశించినట్టే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందరికి వెళ్తుంది, amaravati కూడా కంప్లీట్ అవుతుంది. పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు ఎందుకు ఇచ్చారు?
మాకు అది ఎఫ్ఆర్ఎంబి పరిధులు దాటిపోయి ఉంటుంది కదా అని చెప్పేసి అని కూడా అడుగుతున్నారు.
అతనికి తెలియని విషయం ఏంటంటే, ఎంతసేపటికి దొంగ కంపెనీలు పెట్టి ప్రజల ఆస్తులు దోచుకొని డబ్బులు సంపాదించే ఈ మిథున్ రెడ్డికి ఈ పదిహేను వేల కోట్లు కేంద్రం ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తుంది అనే విషయం తెలియదు. Point number one. Point number two, ఈ పదిహేను వేల కోట్లు ఆంధ్రప్రదేశ్ మళ్ళీ రీపే చెయ్యక్కర్లేదు అనే విషయం తెలీదు. పదిహేను వాళ్ళ వాళ్ళ ఉద్దేశం వల్ల ఏంటి అంటే పదిహేను వేల కోట్లు వచ్చేస్తున్నది, మనం ఉన్నప్పుడు పదిహేను వేల కోట్లు వచ్చినట్టయితే కనీసం మనం పదివేల కోట్లు కొట్టేసేవాళ్ళం కదా. ఇదే ఆలోచన. మనకి ఈ ప్రజల సొమ్ము కాజేసే అవకాశం పోయింది అని ఏడుపు. అందుకని ఈ ఏడుపుతోటే Mithun Reddy పార్లమెంట్లో ఈ విధంగా మాట్లాడాడు. కానీ అతని ఏడుపు అతని వరకే పరిమితం, అతని ఏడుపు జగన్మోహన్ రెడ్డి వరకే పరిమితం. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల వరకు చేరదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రచారాన్ని నమ్మి మోసపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ Mithun Reddy చేసే దుష్ట ప్రచారానికి వాళ్ళు మోసపోయే పరిస్థితి లేదు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, రాష్ట్రానికి ఒకవైపున మేలు జరుగుతూ ఉంటే అది చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటే అది చూసి ఓర్చుకోలేక ఈ రోజున Mithun Reddy కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైసీపీ నేతలంతా కూడా ఈ రకమైనటువంటి అక్కసునైతే వెళ్ళగక్కుతున్నట్లుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు బట్టి అర్థమవుతోంది. కానీ ప్రజలు మాత్రం వీళ్ళు చేసేటువంటి మోసాన్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం రాష్ట్ర ప్రజలు లేరు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.